భార్యని కూడా చెప్పాడు. అంటే భార్యతో అమ్మ ఇలా దేవుడు నాతో మాట్లాడాడు, మనం వెళ్ళిపోదాం అన్నప్పుడు మనం ఈ లోకపు వాళ్ళమైతే ఏమంటాము భార్యలు, ఆ, ఏంటి ఇంత ఆస్తి ఇంత వదిలేసి నా తల్లిదండ్రులు వదిలేసి నీ వెంట వస్తే నేనేం తింటాను, అక్కడ నాకేం పెడతావు అన్న మాట ఖచ్చితంగా వస్తుంది. అక్కడ ఏం చేస్తారు, శారా శారా ఏం చేస్తుంది అంటే నా భర్త నా భర్త ఇల్లే నా ఇల్లు, నా భర్త తిన్నదే నేను తింటానని దేవుడితో విశ్వాసం జ్ఞానం కలిగి, అక్కడ జ్ఞానం కలిగి తన భర్తను వెంబడించింది. వెంబడించినందుకు శారమ్మ ఏమైనా ఆ అవమానపరచబడిందా? లేదు కదా. ఎంతో ఆశీర్వదింపబడింది. అనేక తల్లి అనేక జనాలకు తల్లిగా తను ఏర్పరచ దేవుడు ఏర్పరిచాడు అనమాట.
జనములు తల్లి.
అంటే జ్ఞానం ఉన్న జ్ఞానం కలిగి తన భర్తను అనుసరించడం వల్ల ఎక్కడను దేవుడు తనని తక్కువ చేయలేదు, ఎక్కడ ఎక్కడ అవమానపరచబడలేదు. ఎంతో దేవుడు ఆశీర్వదించాడు, ఎన్నో ఆస్తులు దేవుడు తనకి సమకూర్చాడు. మరి ఇంకొక స్త్రీని మనం చూద్దాము. న్యాయాధిపతులు పదమూడు.